అబ్బా, ఈ రోటి పచ్చళ్ళలోనే ఏదో మ్యాజిక్ ఉంటుంది కదండి, ఆ టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇవాళ అయితే మా ఇంట్లో పుదీనా పచ్చడి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అయితే ఇవాళ వ్లాగ్ ఏం షూట్ చేయలేకపోయినానండి. లాస్ట్ వ్లాగ్ చూస్తే మీకు అమ్మ కింద పడింది, బ్యాండేజ్ చేసి ఇచ్చినామని చెప్పాను కదా. సో ఎందుకో ఇంట్రెస్ట్ రాలేదు వ్లాగ్ తీయడానికి. సో అందుకనేసి ఈరోజు ఒక రోటి పచ్చడి చేస్తున్నాను. అదేంటంటే పుదీనా టమాటో roti pacchadi. ఇంకా నేనైతే ప్రాసెస్ అంతా చేస్తాను, కానీ రోట్లో మాత్రం అమ్మే దంచుతారు. రెండు వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే పచ్చడికి ఏమేమి కావాలో చూసేయండి. 4 మీడియం సైజ్ టమాటా తీసుకున్నాను, 2 పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు, అట్లనే పుదీనా కడిగి పెట్టుకున్నాను, ఇది కొత్తిమీర కూడా. అయితే ఈ పచ్చడిలోకి నేనేసే సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఫస్టే చెప్పేస్తున్నా, పల్లీలు. అయితే చాలామంది వెయ్యరు కదా, పల్లీలు వేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది పచ్చడి. అయితే ఒకసారి ట్రై చేయండి మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే. ఫస్ట్ అయితే పెనం పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొన్ని పల్లీలు వేసుకోవాలి. చాలా ఎక్కువ వేసుకోకండి, కొన్ని మాత్రమే. ఇప్పుడు నేను చూపించాను కదా, అన్ని పల్లీలు తీసుకొని పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైంది కదా, సో త్వరగానే ఫ్రై అయిపోతాయి ఈ శనగిత్తనాలు, అదే పల్లీలు. ఇంక పక్కన తీసేసుకొని మనం ఇందాక చూపించాను కదా, అవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ట్రై అయితే చేయండి. టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. నేను ఇక్కడ ఆనియన్ పెద్ద పెద్దగా ఎందుకు కట్ చేశానంటే మనం రోట్లో దంచుతాం కదా, సో ఎట్లయినా నలుగుతాయి. అందులో పల్లీలు వేస్తున్నాం కాబట్టి ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి అనుకోండి, చిన్న చిన్నగా కట్ చేసి తీయగా అనిపిస్తుంది. అందుకనేసి ఆనియన్స్ కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసి, అదే ఇక్కడ చెప్తున్నా, ఇట్లా కొంచెం పెద్దగా కట్ చేసుకోండి ఆనియన్స్. ఇంక ఇవంతా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇంకా అట్లానే ఇందులోకే జీలకర్ర అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా ఫ్రై అయిపోతాయి అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం తక్కువ వేసుకోండి, మళ్ళీ పచ్చడి చేసినప్పుడు మనకి తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. ఇంక ఇవి కూడా వేసేసిన తర్వాత వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూసారు కదా, ఇట్లా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పుదీనా అట్లనే మనం తీసుకున్నాం కదా కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. నేను కొంచెం చింతపండు కూడా వేస్తున్నా, కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది పచ్చడి, మీరు కూడా వేసుకోండి. లేదు ఇష్టం లేదు పులుపు అంటే వేసుకోవద్దండి, ఎందుకంటే టమాటాలు ఆల్రెడీ వేసాం కాబట్టి చింతపండు వేయకున్నా ఏం కాదు. నేనైతే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకుంటాను. ఇంక ఇవి కూడా ఫ్రై అయిపోవాలి. పుదీనా త్వరగా మగ్గిపోతుంది, అట్లనే ఫ్రై అయిపోయింది అనుకోకండి, ఇది కొంతసేపు ఫ్రై అవ్వాలి, లేకపోతే స్మెల్ వస్తుంది. ఇంకా అది ఫ్రై అయ్యే వరకు సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంక ఇవన్నీ అయితే ఫ్రై అయిపోయాయండి. కొంచెం చల్లారిన తర్వాత ఇంక మనం పచ్చడి నూరేసుకుందాము.
కాసేపు పక్కన పెట్టుకోండి, చేత్తో తాకుతాం కాబట్టి కాలుతుంది పచ్చడి చేసినప్పుడు. చల్లగైనాక ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ ఫస్ట్ పల్లీలు దంచుకోవాలి. ఇవి బాగా అంటే కచ్చాపచ్చాగా ఏం చేసుకోకండి, ఎందుకంటే మనం పుదీనా కొత్తిమీర కొంచెం కచ్చాపచ్చానే ఉంటుంది కాబట్టి కొంచెం నున్నగానే దంచుకోవాలి. దాని తర్వాత జీలకర్ర కూడా వేసి దంచేసుకున్న తర్వాత ఇందాక మీకు చెప్పాను కదా వెల్లుల్లి రెబ్బలని, అవి పచ్చివే వేసేసుకోవాలి, ఫ్రై చేయక్కర్లేదు. వాటిల్ని కూడా ఇందులోకి వేసి దంచేసుకోండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు కదా, ఇలా చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది ఖచ్చితంగా. ఇంక ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తున్నాము. ఇందాక అన్నీ కలిపి ఫ్రై చేసుకున్నాం కదా, అందులో నుంచి ఇట్లా పచ్చిమిరపకాయలు సపరేట్ చేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి నలగదు, అట్లా అని అంతా దంచేసినాం అనుకోండి chutney అంతా నున్నగా అయిపోయి అంత టేస్ట్ అనిపించదు. సో అందుకనేసి పచ్చిమిర్చి అందులో నుంచి సపరేట్ చేసుకొని దీన్ని కూడా బాగా నున్నగా దంచేసుకోవాలి. ఇట్లా నూరిన తర్వాత ఇందులోకి ఇంక ఇప్పుడు రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, టమాటా, ఆనియన్, ఇంకా అవన్నీ వేసేసుకోవచ్చు. ఇది కూడా మెదిగిపోయిన తర్వాత ఇది రోల్కి బాగా అంటుకుపోతుంది. సో అప్పుడప్పుడు స్పూన్తో ఇట్లా కదిపించుకొని దంచుకోండి. ఇంక ఇప్పుడు ఇవి కూడా వేసేసుకొని చాలా నున్నగా పేస్ట్ లాగా చేయకండి. మనకు ఆ పుదీనా కొత్తిమీర ఉంటుంది కదా, అది కూడా కచ్చాపచ్చా ఉండి తిన్నప్పుడు తెలిస్తేనే బాగుంటుంది. పుదీనా పచ్చడి హెల్త్కి చాలా మంచిది. పచ్చడనే కాదు, పుదీనా హెల్త్కి మంచిది. ఇంకా దాన్ని మనం రోజు బిర్యానీలో ఏం తింటాం, తిన్నా అందులో నుంచి తీసేస్తాం కదా. సో ఇట్లా పచ్చడి చేసుకొని తిన్నామంటే చాలా మంచిది, బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి పుదీనా తినడం వల్ల. ఇట్లా దీన్ని కూడా చాలా నున్నగా మెదుపుకోకుండా, అదే దంచుకోకుండా కొంచెం కచ్చాపచ్చాగా లాగా చేయండి. పాప మా అమ్మకి కాలుకి బ్యాండేజ్ చేసినా నేను రోట్లో నూరుతానని నువ్వు వద్దు నేనే దంచుతా ఏం కాదు అనేసి దంచుతుంది పాపం. ఇంక ఇట్లా దంచుకోవాలి. చూసిరా ఆనియన్స్ నేను అందుకే పెద్దగా కట్ చేసుకున్నా, పక్కన అన్నీ కనిపిస్తున్నాయి చూడండి. అప్పుడు తిన్నప్పుడు చాలా బాగుంటాయి అవి, ముద్ద ముద్దకి తెలుస్తూ ఉంటుంది మనకి ఆనియన్. అండ్ మనకి ఆ స్వీట్నెస్ కూడా ఉండదు, ఎందుకంటే అంత ఫ్రై అయిపోవు అవి. ఈ పచ్చడిలో కాసేపు ఒక 30 minutes 1 hour అట్లా ఉన్నాయనుకోండి, ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ అయిపోతుంది, బాగుంటాయి ఆనియన్స్ టేస్ట్ కూడా. ఇంక ఇప్పుడు పచ్చడి నూరేసుకున్నాం కదా, ఇప్పుడు గిన్నెలోకి తీసుకోవాలి. నేను చెప్పాను కదా చూడండి, మీకు ఆ కొత్తిమీర పుదీనా ఆకులు కొంచెం తెలుస్తున్నాయి, ఇట్లుంటేనే బాగుంటుందండి తినేటప్పుడు. లేదు మాకు ఇట్లా నచ్చదంటే ఇంకా కొంచెం నున్నగా అయినా దంచుకోవచ్చు మనం, ఏముంది. ఇంక ఇప్పుడు దీనికి అదే పెనంలో నేను పోపు కూడా పెట్టేసుకుంటున్నా. ఇంకా ఇందులో మళ్ళీ ఆనియన్స్ అవంతా ఏమి వేయము, జస్ట్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి.
జీలకర్ర ఆల్రెడీ వేసాం కాబట్టి చాలా ఏం అవసరం లేదు, కొంచెంగా వేసుకొని ఒక 4 ఎండుమిరపకాయలు, ఒక 3 రెబ్బలు కరివేపాకు వేసుకొని.
నార్మల్గా మనం ఏ పచ్చళ్ళలోకైనా ఈ తిరుగుబాతని చట్నీలోకి వేసేస్తాం కదా, పుదీనా పచ్చడికి అట్లా కాకుండా ఈ తిరుగుబాత ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చడి తీసుకొని దీనిలో 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. పుదీనా స్మెల్ ఉంటుంది కదా, అంతో ఇంతో ఉన్న ఫ్రై చేసినప్పటిది ఇప్పుడు వెళ్ళిపోతుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి.
ఈసారి ఇట్లా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు డిఫరెన్స్ తెలుస్తుంది ఈ పచ్చడి. ఎందుకంటే పుదీనాలో ఆ స్మెల్ మనం ఎంత ఫ్రై చేసినా ఉంటుంది. chutney చేసిన తర్వాత కూడా ఇట్లా ఒక 2 నిమిషాలు చేసామనుకోండి అది వెళ్ళిపోతుంది. ఇంకంతే, పచ్చడి రెడీ అయిపోయింది. మీకు ఇష్టమైతే రైస్లో లేదా టిఫిన్లో దేనిలో అయినా తినేయచ్చు. మీకైతే ఈ నా పచ్చడి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. పుదీనా పచ్చడి వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి. Thank you so much for watching.